అందరికీ నమస్కారం. Once again welcome back to our YouTube channel. రైతు భరోసాకు నిబంధనలు ఖరారు. దరఖాస్తు ఏ విధంగా చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి, రైతు భరోసాకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చూడండి. తెలంగాణ రైతాంగానికి కాంగ్రెస్ ప్రభుత్వం rythubharosa పథకం ద్వారా పంట పెట్టుబడి సహాయం అందజేసేందుకు సిద్ధమైంది. సంక్రాంతి పండుగ నుంచి rythubharosa ద్వారా రైతుల ఖాతాల్లో rythubharosa డబ్బులు జమ చేయాలని భావిస్తుంది. ఎకరానికి 15,000 రూపాయలను పంట పెట్టుబడి సహాయంగా ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించింది. కాగా సంక్రాంతికి ఒక విడత ఎకరానికి 7,500 రూపాయల ఆర్థిక సహాయాన్ని రైతుల ఖాతాల్లో జమ చేయనుంది. ఈ rythubharosa అమలు చేసేందుకు విధి విధానాల ఖరారుపై ఇప్పటికే మంత్రిమండలి ఉపసంఘం పలు పర్యాయాలు భేటీ అవడం జరిగింది. రైతు బంధు పథకంలో అనేక అక్రమాలు, అవినీతి చోటు చేసుకున్నటువంటి సందర్భంలో రైతు భరోసాను పకడ్బందీగా అమలు చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. rythubharosa పథకంలో కేవలం పంటలు సాగు చేసిన వారికి మాత్రమే ఆర్థిక సహాయం అందజేయాలని నిర్ణయించారు. అదేవిధంగా రాళ్ళు, రప్పలు, గుట్టలు, చెట్లు ఉన్నటువంటి సాగులో లేని భూములను rythubharosa నుంచి తొలగించనుంది. ఈ మేరకు మంత్రిమండలి ఉపసంఘం నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. మంత్రిమండలి ఉపసంఘం నిర్ణయాలను ఈ నెల ఇవాళ జరిగేటటువంటి కేబినెట్ సమావేశంలో పూర్తి వివరాలు తెలియజేయనుంది. ఫైనల్గా మంత్రిమండలి నిర్ణయంతో rythubharosa పథకాన్ని అమలు చేయనుంది. ఈ నెల 14వ తేదీ నుంచి rythubharosa పథకానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టనున్నారు. rythubharosa పథకాన్ని ప్రారంభించనున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇదిలా ఉండగా rythubharosa పథకం కోసం రైతులు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని ఈ నెల 5, 6, 7వ తేదీల్లో రైతులు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ప్రభుత్వ అధికారులచే గ్రామాలలో గ్రామ సభలు నిర్వహించనున్నారు. ఈ 3 రోజుల పాటు అన్ని గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించి రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నారు. రైతుల దరఖాస్తుల ఆధారంగా వ్యవసాయ అధికారులు ఫీల్డ్ సర్వే నిర్వహించడంతో పాటు శాటిలైట్ సర్వే ఆధారంగా సాగు భూమిని నిర్ధారించనున్నారు. ఆ తర్వాత సాగు చేస్తున్నటువంటి పంట పొలాలకు మాత్రమే rythubharosa పథకాన్ని అమలు చేయనుంది కాంగ్రెస్ సర్కార్. ఎట్టి పరిస్థితుల్లో సాగు చేయనటువంటి భూములకు rythubharosa పథకాన్ని అమలు చేయమని గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు పథకం కింద అనేక వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేసిందని, సాగు చేయనటువంటి భూములకు రైతు బంధు పథకాన్ని అమలు చేసిందని, కానీ కాంగ్రెస్ సర్కార్ ఆ విధంగా చేయదని, కేవలం సాగు చేసేటటువంటి భూములకు మాత్రమే పంట పెట్టుబడి సహాయాన్ని అందిస్తామని కాంగ్రెస్ సర్కార్ చెప్పింది. ఎన్ని ఎకరాలకు rythubharosa పథకాన్ని ఇవ్వాలనేది నిర్ణయం తీసుకోనుంది కాంగ్రెస్ సర్కార్. కేవలం 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే rythubharosa పథకాన్ని అమలు చేస్తామని పలు సందర్భాలలో చెప్పడం జరిగింది. ఆ విధంగానే కేవలం సాగు చేసేటటువంటి భూములకు మాత్రమే rythubharosa పథకాన్ని అమలు చేస్తామని, సాగు చేయనటువంటి భూములకు ఎట్టి పరిస్థితుల్లో rythubharosa పథకాన్ని అమలు చేయమని చెప్పడం జరిగింది. ఈ నెల 14వ తేదీన సంక్రాంతి పండుగ సందర్భంగా rythubharosa పథకాన్ని ప్రారంభించి సుమారు నెల రోజుల పాటు రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు జమ చేయనున్నట్లు సమాచారం. ఈ నెల 14వ తేదీన సంక్రాంతి పండుగ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు rythubharosa పథకాన్ని ప్రారంభించి రైతన్నల అకౌంట్లలో rythubharosa నిధులను జమ చేయనుంది కాంగ్రెస్ సర్కారు. ఈ మంత్రిమండలి సమావేశంలో rythubharosa పథకానికి సంబంధించి కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకొని ఉంది కాంగ్రెస్ సర్కార్. ఆ తర్వాత ఎన్ని ఎకరాలకు rythubharosa పథకాన్ని అమలు చేయాలి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ రైతు భరోసాకు సంబంధించినటువంటి ఆర్థిక సహాయాన్ని రైతన్నల ఖాతాలో జమ చేయాలని కాంగ్రెస్ సర్కార్ నిర్ణయం తీసుకొని ఉంది. సాగు చేయనటువంటి భూములకు ఎట్టి పరిస్థితుల్లో ఈ rythubharosa నిధులను జమ చేయమని చెప్పడం జరిగింది. rythubharosa అమలు చేసేందుకు విధి విధానాల ఖరారుపై ఇప్పటికే మంత్రిమండలి ఉపసంఘం అనేక సందర్భాల్లో భేటీ కావడం జరిగింది. రైతు బంధు పథకంలో అనేక అక్రమాలు, అవినీతి చోటు చేసుకున్నటువంటి నేపథ్యంలో rythubharosa పథకాన్ని పకడ్బందీగా అమలు చేయాలని కాంగ్రెస్ సర్కార్ భావిస్తూ ఉంది. ఈ మేరకు మంత్రిమండలి ఉపసంఘం నిర్ణయం తీసుకోనుంది. ఈ rythubharosa పథకాన్ని ప్రభుత్వ ఉద్యోగులు, గ్రూప్ 1, గ్రూప్ 2 అధికారులు ఇలాంటి వారికి ఈ rythubharosa పథకాన్ని వర్తింపజేయమని కాంగ్రెస్ సర్కార్ భావిస్తున్నట్లుగా సమాచారం. కౌలు రైతులకు కూడా ఈ rythubharosa పథకాన్ని అమలు చేయాలని కాంగ్రెస్ సర్కార్ భావిస్తూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో సాగు చేయనటువంటి భూములకు rythubharosa పథకాన్ని అమలు చేయమని, కేవలం సాగు చేసే భూములకు మాత్రమే rythubharosa పథకాన్ని అమలు చేస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. సంక్రాంతి నుంచి ఈ rythubharosaకు సంబంధించినటువంటి నిధులను రైతన్నల ఖాతాల్లో జమ చేస్తామని చెప్పడం జరిగింది. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.